హాయ్ అండి, చూస్తున్నా కదా ఈరోజు కలెక్షన్ వచ్చేసి ముక్కల చీరలు అండి. మనకి కటింగ్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. అండ్ బ్లౌజులు కూడా ఏంటంటే కొన్నిటికి సెల్ఫ్ వచ్చాయి. ఇప్పుడు ఈ శారీ ఉంది సపోజ్, దీనికి సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇలా డిఫరెంట్ కలెక్షన్ అండి, చాలా చాలా బాగున్నాయి శారీస్. ఒక్కొక్కటి టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ శారీ కావాలి అన్నా పర్చేజ్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ పర్చేజ్ చేస్తే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. అలే అదే టూ శారీస్ కనుక తీసుకున్నారనుకోండి ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ కొత్తగా డిజైన్సే. మీకు ఎవరికైనా నచ్చింది అంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది మెటీరియల్ వచ్చేసి మనకి మైక్రో జార్జెట్ అండి. దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. లిటిల్ బిట్ షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మంచి ఫాలింగ్ కూడా ఉంటుందండి సారీ. క్లియర్గా చెప్పాలి అంటే మంచి ఫాలింగ్ కూడా ఉంటుంది. ఇది సారీ అనమాట. విత్ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ డిజైనే వచ్చిందండి పర్టికులర్గా, ఓకేనా. కొన్నిటికి ఏంటంటే కాంట్రాస్ట్ బోర్డర్స్ వచ్చాయి, కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చాయి. కొన్నిటికి ఏంటంటే రన్నింగ్ బ్లౌజులు వచ్చాయి. ఇప్పుడు ఈ సారీ ఉంది స్నఫ్ కలర్, కలర్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారు. అలానే ఇప్పుడు ఈ సారీలో దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది కదండి, చెప్పాను కదా టూ are three pieces ఉన్నాయి అని. ఇంకో శారీకి
ఇంకో రకంగా బ్లౌజ్ వచ్చింది.
ఇంకో రకంగా బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఒక శారీకి కాంట్రాస్ట్ వచ్చిందంటే ఇంకో శారీకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అలా అని కంపల్సరిగా మాకు ఏ కాంట్రాస్ట్ బార్డర్ బ్లౌజే కావాలి అంటే లేవండి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేసుకుంటారో వాళ్ళకి ఈ బ్లౌజ్ అనేది ఇచ్చేస్తామండి. రిమైనింగ్ వాళ్ళకి రన్నింగ్ బ్లౌజ్ ఉంటే రన్నింగ్ బ్లౌజే పంపిస్తాము. అవన్నీ చూసి పంపించాలి అంటే అవ్వదు కాబట్టే వీడియోలోనే రెండు బ్లౌజులు చూపిస్తున్నాను. ఒకటి కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తున్నాయి, ఇంకోటి రన్నింగ్ బ్లౌజులు వస్తున్నాయి. ఏ సారీ వస్తే ఆ సారీ పంపించేస్తానండి. ఆ సారీకి ఏ బ్లౌజ్ వస్తే ఆ బ్లౌజ్ అంతే పంపిస్తాను, నేనైతే ఉంచుకోను, ఓకేనా. ఇది వచ్చేసి ఇది కలర్ చూడండి ఎంత క్లాసీగా ఉందంటే కలరు చాలా చాలా బాగుంది. మైక్రో జార్జెట్ మనకి శారీ లెంత్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ నుండి సిక్స్ మీటర్స్ లెంత్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుందండి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. ఈవెన్ సింగిల్ శారీ ఇది ఒక్క చీరే చాలు అని అనుకుంటే మీరు ఒక్క చీరే తీసుకోండి, షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. రెండు శారీస్ తీసుకుంటే మాత్రం all over India free shipping అండి. అది కూడా క్లియర్ కట్గా నేను మెన్షన్ చేస్తున్నాను, వాయిస్ వినేసి పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు ఈ శారీ ఉంది, ఈ శారీకి బ్లౌజ్ ఇది సెట్ చేశారండి. పర్టికులర్గా మనం ఏది బ్లౌజులు సెట్ చేయమండి, వాళ్ళు ఏది పంపిస్తే నేను అది పంపిస్తాను. అది నేను చాలాసార్లు చెప్తున్నాను ప్రతి వీడియోలో. మళ్ళీ తర్వాత ఏమడుగుతున్నారంటే కాంట్రాస్ట్ బ్లౌజే పంపిమన్నాం మేము అంటారు. కాంట్రాస్ట్ బ్లౌజులు అన్ని చీరలకి కాంట్రాస్ట్ బ్లౌజులు వాళ్ళు కూడా సెట్ చేసిరండి. వాళ్ళ చేతికి ఏది దొరికితే అది బ్లౌజ్ సెట్ చేసి ఇస్తారు, అంతేగాని పర్టికులర్గా అన్ని శారీస్కి కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే రావు. ఇప్పుడైతే నెక్స్ట్ శారీ అయితే చూసేద్దామండి.
ఇదైతే రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఇప్పుడే చూసారు కదా వీడియోలో రెండు బ్లౌజెస్, ఒకసారికి ఒక బ్లౌజ్ పెట్టారు, ఇంకోసారికి ఇంకో బ్లౌజ్ పెట్టారు, అంతే అండి. అన్నీ మనకి అలానే వస్తాయి. రన్నింగ్ డిజైన్స్ అండి. ఆరు మీటర్లు రన్నింగ్ డిజైనే ఉంటుంది. పళ్ళు విడిగా ఉండడం, బ్లౌజ్ విడిగా ఉండడం ఏం ఉండదు. మీకు ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. డబల్ బోర్డర్ వస్తుంది, మధ్యలో సెంటర్ గ్యాప్ వస్తుంది, గ్యాప్ బోర్డర్స్ అనమాట. అండ్ ఇదంతా ఫాయిల్ డిజైన్ అండి. ఫాయిల్ డిజైన్కి అయితే పోయిద్దేమో అని అనుకోవద్దు, ఎక్కడికి పోదు. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. లాస్ట్ వన్ అండి, పర్పుల్ కలర్. పర్పుల్ కలర్కి పికాక్ బ్లూ కలర్ అనమాట. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా పికాక్ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. చూసారు కదా, ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.